హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోవేటికి కొత్తగా వెళ్ళే వాళ్ళకి చాలా ఆలోచనలు అనేది ఉంటాయి. వాళ్ళకందరికీ అయితే కనుక ఈ వీడియోలో మంచి అవసరమైంది బెస్ట్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటా నేనైతే గన. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. ఏంది ఇన్ఫర్మేషను, ఏందబ్బా కొత్తగా చెప్తాంది, రోజు చెప్పేదే కదా అని మీరు అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఏం చెప్పాలనుకుంటానంటే, పని మనిషిని తీసుకున్నప్పుడు ఎంతమందికి కలిసి ఒక్క మనిషిని తీసుకుంటారు, ఎంతమంది ఆ ఫ్యామిలీకా, రెండు ఫ్యామిలీలకా, ముగ్గురికా అన్నది ఎవ్వరికీ తెలియదు అనమాట. ఆ ఇళ్ళల్లో పని చేసి వచ్చిన వాళ్ళకైతేనే తెలుస్తుంది అనమాట. తెలియని వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. No idea. ఈ వీడియోలో చెప్తాను, కరెక్ట్గా వినండి ఖచ్చితంగా. అంతకన్నా ముందుగా నేను చెప్పేది చిన్న రిక్వెస్ట్ అండి, మీరందరూ కూడా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే, డౌట్ ఉన్ని లేకపోనే అన్నది మీకు టైం ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నేను మాట్లాడేది విధానం కావచ్చు, ఏదైనా కానీ మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా అన్నది నేను రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా 100% అన్నది రిప్లై ఇస్తాను. ఇంకా ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది మీ ఫోన్లోకి. నాకన్నా ముందుగా కూడా మీరే చూస్తారు. అంతగా మళ్ళీ నాకు కూడా మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది, ఇంట్రెస్ట్ కలుగుతుంది వీడియోస్ తీయాలని. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్దాము. ఆ పని మనిషి వెళ్ళే మనిషికి చాలా డౌట్లే ఉంటాయి కదా, ఆ డౌట్లకి ఈ వీడియోలో ఇంట్లో అంటే అన్ని రకాల ఉండరండి. ముగ్గురు పిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు, లేదా ఇద్దరు పిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు, లేదంటే పిల్లలు లేని వాళ్ళు కూడా ఉంటారు. పిల్లలు ఉన్నా, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకు ఒకే పని మనిషి తీసుకుంటారు, ఒక్కరినే తీసుకుంటారు. ఎక్కువ పిల్లలు ఉంటే మటుకు దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడకూడదు. ఇప్పుడు దాని గురించే మనం మాట్లాడుకున్నాం. ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా ఒకే ఫ్యామిలీ, భార్య భర్త ముగ్గురు పిల్లలు. వాళ్ళకి బండ్లు తోలి ఇద్దరికి జాబ్లు ఉండి బండ్లు తోలే వాళ్ళు ఉంటే వాళ్ళు డ్యూటీ ప్రకారము ఈ పిల్లల్ని వదిలేసి వెళ్తారు. లేదంటే కూడా డ్రైవర్ని కూడా తెచ్చుకుంటారు. ఒక ఫ్యామిలీకి ముగ్గురు నలుగురు బిడ్డలు, భార్య భర్త, వాళ్ళకి ఖచ్చితంగా అనేది ఒక పని మనిషి అన్నది ఖచ్చితంగా కావాలి. బండ్లు తోలే వాళ్ళు లేరు, డ్యూటీలకు అడ్జస్ట్ కాదంటే డ్రైవర్ కూడా ఉంటారు. అది ఒక ఫ్యామిలీ. ఇంకా 5, 7 మంది 8 మంది పిల్లోళ్ళు కానీ ఉంటే పిల్లోళ్ళ కోసమే ఒక పని మనిషిని పెడతారు. పిల్లోళ్ళకు చూసుకొని బట్టలు ఉతికి వాళ్ళకి భోజనం కావచ్చు, మంచి ఏది అవసరాలు ఉన్నా కానీ ప్రతి ఒక్కదానికి ఒక్క మనిషి అన్నది సపరేట్ చేస్తారనమాట. ఒక్క మనిషి అయితే వంటకు పెడతారు, ఒక మనిషి అయితే ఇలా పెడతారు. అదైతే గన ఒక్క ఫ్యామిలీలో ఇలా బిడ్డలు ఎక్కువ ఉంటే మటుకు ఇద్దరు మనుషుల్ని ఖచ్చితంగా తీసుకోవాలండి. ఒక్క మనిషి చేయలేనిది కాబట్టి తీసుకుంటారు. లేదంటే ఇల్లు పెద్దదయ్యి ఆ ఫ్యామిలీలోనే అందరూ ఐకమత్యంగా ఉండి నాలుగైదు ఫ్యామిలీలు ఉన్నా కూడా ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక మనిషి ఉంటుంది. రెండు ఫ్యామిలీలు ఉంటే ఇద్దరు, నలుగురు ఫ్యామిలీలు ఉంటే ఇద్దరు. లేదంటే ఇంకా జాబులు చేసి వాళ్ళకి జీతాలు అనేవి కొంచెం ఒక రేంజ్లో వస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం చదివిన వాళ్ళు, కొంచెం తెలిసిన వాళ్ళు, కష్టం అన్నది ఒక్కరికే ఎక్కువ ఉంటుంది కాబట్టి అర్థం చేసుకునే వాళ్ళైతే ఇద్దరు మనుషులు పక్కా ఉంటారు. అది ఈ మందకాలలో అయితే గన ఉంటాయి కదా బెదూన్ మందకాలు, ఇట్లా చిన్న చిన్న మందకాల్లో అయితే కానీ ఇద్దరిని తెచ్చేదంతా ఏమో తెలియదు. కానీ సిటీ మందకాల్లో అయితే ఖచ్చితంగా ఇద్దరు పని మనుషులు అన్నది తెస్తారు. ఈ డౌట్ ఉన్న వాళ్ళకైతే గన ఈ వీడియో అయితే చూస్తే వాళ్ళకైతే క్లారిటీ వస్తుంది. ఒక ఫ్యామిలీకి ఒక్క మనిషినే తీసుకుంటారు.